నమస్కారం అండి. మనందరి మనలో చాలామందికి ఉపయోగపడే ఒక విషయం గురించి మనము మాట్లాడుకుందాం. మనము ఎంత మంచిగా ఉన్నా, ఏ తప్పు చేయకపోయినా, నీతి నిజాయితీతో కష్టపడి పనిచేస్తూ మంచి పేరు సంపాదించుకొని మంచి జీవితం సాగిస్తున్నా మనమంటే గిట్టని వాళ్ళు ఎక్కడో ఒక చోట ఉంటూనే ఉంటారు. మనల్ని గమనిస్తారు, వెంటాడుతారు. మన అభివృద్ధిని చూసి ఓర్వలేక అసూయతో మన పైన నిందలేస్తారు, చెడుగా ప్రచారం చేస్తారు, తిడతారు, అనరాని మాటలు అంటారు. ఇవన్నీ మన వెనకాల చేస్తుంటారు. మనతో మాత్రం మంచిగానే ఉంటారు. ఏదో ఒకరోజు మన కుటుంబ సభ్యుల ముందు, సమాజం ముందు దోషిలా నిలబడేలా చేస్తారు. ఆ యొక్క పరిణామానికి ఏం చేయాలో అనుకోని ఈ సంఘటనకు ఏం చేయాలో అర్థం కాక మనలో చాలామంది తీవ్ర వేదనకు గురవుతారు. కొంతమంది అయితే ఆత్మహత్య దాకా వెళ్తుంటారు. ఏమనిపిస్తుందంటే, నేను ఏ తప్పు చేయలేదు కదా, నన్ను ఎందుకు ఇలా చూస్తున్నారు, నేను నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేసి ఎందుకు ఇలా చెడుగా ప్రచారం చేశారు, నా కుటుంబ సభ్యులే నన్ను ఎందుకు నమ్మటం లేదు, ఇలా రకరకాల ప్రశ్నలతో రాత్రి పగులు నిద్రపోకుండా పదే పదే ఆ విషయాల్ని గుర్తు చేసుకొని తలచి తలచి ఏడుస్తుంటారు. ఇంకా ఇలా ఆలోచిస్తుంటే ఇంకేముంది, మానసికంగా చాలా కృంగిపోతారు. సరైన ఆహారం తీసుకోకుండా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. ఇంకా చేస్తున్న పనికి ఆటంకం కలుగుతుంది, సరిగ్గా పని కూడా చేయలేకపోతారు. మొత్తానికి ఎంతో మంచిగా ఉన్న మన జీవితము అర్హ పాతాళానికి పడిపోయే పరిస్థితి వస్తుంది. మరి ఎలా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి? ఇలా చేసిన వాళ్ళని కొట్టాలా, తిట్టాలా, ఏం చేయాలి అంటే అలాంటి చీడ పురుగులని పట్టించుకోవద్దు. మనం అంటే ఏంటో మనకు తెలుసు కదా. మన నీతి నిజాయితీ, మనం చేస్తున్న పని మనకు తెలుసు. ఎవరో అన్న మాటలకు ఫలితంగా శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు. మనం ఎంత మంచి వాళ్ళమై ఉండి కూడా వా వాళ్ళ మాటలకు మన శిక్ష ఎందుకు అనుభవించాలి చెప్పండి? అర్థం చేసుకోవాలి. మనం బాధపడాలనే వాళ్ళు ఇలా చేశారు, మనం బాధపడితే వాళ్ళ లక్ష్యం నెరవేరుతుంది, మనం అభివృద్ధికి ఆటంకం కలిగించుకుంటే వాళ్ళు సంతోషపడతారు అనేది ముందు అర్థం చేసుకొని వాళ్ళకు దూరంగా ఉండాలి. దూరంగా ఉండి వాళ్ళ గురించి ఒక్క క్షణం ఆలోచించినా, ఒక్క కన్నీటి చుక్క కార్చినా అర్ధరహితమే అవుతుంది, సమయం వృధా అవుతుంది.
మరి సమాజంలో మనం తప్పుడు మనిషిగా ఉండిపోవాల్సిందేనా అనిపిస్తుంది. అప్పటికప్పుడు సమాజం వద్దకు వెళ్ళి నేను మంచిదాన్ని, మేము మంచివాడిని అని చెప్పి మరి సర్టిఫికెట్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనం అంటే ఏంటో మనకు తెలుసు. మనం మంచి వాళ్ళమే ఆల్రెడీ. ఎవ్వరు మనకు సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. మన కుటుంబ సభ్యుల నుంచి ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కొంచెం కష్టమే అవుతుంది. వాళ్ళని కూడా ధైర్యంగా ఒప్పించాలి. నేను అలా కాదు, మాకు సమయం ఏంటి నీకు తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళతో కూడా ధైర్యంగా ఉండాలి. మన నీతి నిజాయితీ మనకు ధైర్యం. మనం చేసిన మంచి పనే మనకు సహాయం. ఇలాంటప్పుడు ఎంతో ధైర్యంగా నిలబడాలి. మన పైన మనకు మరింత శ్రద్ధ పెరగాలి. ఎంతలా అంటే మన ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్సర్సైజ్ కానీ ఇంకేమైనా చేయాలి. తర్వాత మనం ప్రవర్తించే తీరు ఇతరులతో ఎలా ఉందో చూసుకోవాలి. మనం మంచిగా ఉంటే సరిపోదండి, అమాయకంగా కూడా ఉండొద్దు. ఇతరుల మీద డిపెండ్ అయ్యి అంటే ఇతరులకి మన విషయాలు చెప్పుకునేలాగా కూడా ఉండొద్దు. మంచిగా ఉండటమే కాదు, అమాయకంగా కూడా ఉండొద్దు. ఆ తర్వాత మనం చేస్తున్న పనిని ఎంతో శ్రద్ధతో మరింత పట్టుదలతో చేయాలి. అభివృద్ధి పథంలో దూసుకెళ్ళాలి. మనమంటే ఏంటో ఆ చీడపురుగులు చూపించాలి. మనల్ని తొక్కేయాలనుకున్నారు, మనము చెడిపోతూ చూడాలనుకున్నారు. అలాంటి వాళ్ళ మీ ముఖం మీద కొట్టినట్టుగా మనము అభివృద్ధి పథంలోకి దూసుకెళ్ళాలి. నిజం నిప్పు లాంటిది, ఎప్పుడైనా బయటకు వస్తుంది. ఎలా అంటే మనము ఒక విత్తనం నాటాము. ఆ విత్తనం మంచిదని మనకు తెలుసు. అంటే మనం మంచిని మంచి పనులే చేశాము, మనమే తప్పు చేయలేదు, మనము ఇతరులకు సహాయమే చేశాము. ఇలాంటి మంచి పనులే మనం చేశాం కదా, అలాగే మంచి విత్తనమే మనం నాటినాం భూమిలో. కానీ ఆ పక్కన చూసిన వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళు విషపు గింజలు నాటారు, విషపు ఫలాలు వస్తాయని వాళ్ళు చెప్తున్నారు. మనకు తెలుసు మంచి విత్తనం నా నాటినామని. కానీ ఆ మొ విత్తనం మొలకెత్తకుండా ఉంటుందా? మొలకెత్తినాక చెట్టు ఏంటో తెలియకుండా ఉంటుందా? విత్తనం మొలకెత్తిన తర్వాత చెట్టు ఏంటో తెలిసిన తర్వాత మనం కానీ వాళ్ళు కానీ చెప్పవలసిన అవసరం లేదు కదా. ఏం చెట్టు వచ్చింది, ఎలాంటి ఫలాలు తెస్తుందో తెలుస్తుంది అందరికీ. మన నీతి నిజాయితీ కూడా అంతే, ఎవరు చెప్పకుండానే తెలుస్తుంది. అప్పుడు సమాజంలో కానీ మన కుటుంబ సభ్యుల మధ్య కానీ మన మంచి పేరు ఎక్కడ పోదు. వాళ్ళు ఇంకా మనకు మంచి గౌరవం ఇస్తారు. ఆ సమయం వచ్చేంత వరకు సంయమనంతో మౌనంగా ఉండాలి తప్ప ఎక్కువగా బాధపడి మంచి వాళ్ళు అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మనం చేస్తున్న పనుల్ని మాత్రం శ్రద్ధతో చేయాలి. అంతేగాని ఆ చీడపురుగుల మాటల వల్ల మనము బాధపడుతూ కూర్చోకూడదు. సమస్య ఇలా వచ్చినప్పుడు పరిష్కరించుకోవాలి కానీ ఏడుస్తూ కూర్చోవద్దు.